అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి అసలు పోనీలే కదా పార్లర్ అమ్మేసినా కానీ ఇక్కడే వర్క్ చేసుకుంటుంది, చక్కగా చేసుకుంటుంది అని అనుకున్నాను. ఏటో ఈ మధ్య రోహిణికి బాగా బద్ధకం పెరిగిపోతుంది, చెప్పిన పని అస్సలు చేయడం లేదు, పైగా జెంట్స్ని కూడా తీసుకొస్తుంది అనగాని ఇంతకుముందు కూడా ఒక అతను వచ్చాడు మేడం అని చెప్పనేసరికి ఇంకా మేడం అయితే ఈసారి రోహిణిని టాలరేట్ చేసేదే లేదు అని చెప్పి అంటూ అనుకుంటూ ఉండగానే రోహిణి ఇద్దరు వస్తారు. ఏంటి రోహిణి ఏంటిదంతా, నేను వచ్చి సుమారు 2 గంటల నుంచి నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు బయటికి వెళ్ళావంట, అరగంటలో వస్తావని చెప్పి 2 గంటలైంది ఇక్కడే కూర్చున్నాను అని చెప్పనేసరికి, అది కాదు మేడం అర్జెంటు వర్క్ ఉండి అనగానే, ప్రతిరోజు వెళ్తున్నావంట కదా, ఎప్పుడో వారానికో 10 డేస్కో ఒకసారి వెళ్తే పోనీ బాగుంటుంది, ఇంకా అస్తమాను బయటికి వెళ్ళి బయటే తిరుగుతూ ఉంటే ఎలా కుదురుతుంది రోహిణి, అసలు ఏమనుకుంటున్నావు, నీకు పార్లర్లో జాబ్ చేసే ఇంట్రెస్ట్ లేకపోతే మానేసేయ్, అయినా నేను భరించలేని రోహిణి, నా పార్లర్ని దగ్గరుండి చూసుకోవాలి, నీ పర్సనల్ పనులు ఏమన్నా ఉంటే మొత్తానికి లీవ్ పెట్టేసి పర్సనల్ పని చూసుకో, అంతే తప్ప నువ్వు మామూలుగానే వర్క్ చేయడానికి వచ్చేసి నీకు ఇష్టం వచ్చినట్టుగా ఉండి ఇష్టం లేనప్పుడు బయటికి వెళ్ళి జెంట్స్ని ఇక్కడికి పిలిపించి మాట్లాడితే కుదరదు. ఇంతకుముందు కూడా ఎవరో వచ్చారంట కదా, అసలు ఇది లేడీస్ పార్లర్ అనుకుంటున్నావా జెంట్స్ పార్లర్ అనుకుంటున్నావా? ఆడవాళ్ళు ఎందుకు ఎంత ఇబ్బంది పడతారు, ఒకళ్ళిద్దరు అనుకున్నారంటే జెంట్స్ కూడా తీసుకొస్తున్నారు అనుకున్నారంటే మనకు పార్లర్కి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది, ఇంకా అప్పుడు ఎవరు రారు. ఎంత పెట్టుబడి పెట్టి నీకు దగ్గర 12 లక్షలు పెట్టి కొని ఇంకా పెట్టుబడి పెట్టి నేను నష్టపోవాలా? వద్దు రోహిణి నువ్వు జాబ్ మానేసి వెళ్ళిపో అని చెప్పాను కానీ ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం అని చెప్పనేసరికి వద్దు రోహిణి అనగానే ప్లీజ్ మేడం ఈ ఒక్కసారికి అని చెప్పాను కానీ సరే ఈ ఒక్కసారే చూస్తున్నాను, ఇంకొకసారి నీ కోసం ఎవరైనా ఇక్కడికి వచ్చారే అనుకో నిన్ను తక్షణమే బయటికి పంపించేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉండగా అనేసి వెళ్ళిపోతుంది. అమ్మయ్య ఈసారికి తప్పించుకున్నాను అని చెప్పాను కానీ ఈసారికి తప్పించుకున్నావు, నెక్స్ట్ టైం దొరికిపోయినట్టే చూసుకో, ఎవరు నీ కోసం ఇక్కడికి రాకుండా చూసుకోను కానీ నా కోసం ఎవరు వస్తారు, ఎవ్వరు రారు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త వర్క్ చేసుకుంటూ ఉంటుంది. చేసుకుంటూ ఉండేసరికి లోపల రోహిణి పార్లర్లో వర్క్ చేస్తూ ఉంటుంది. లోపల ఎక్కడో ఫేషియల్ చేస్తూ ఉంటుంది లోపల ఒక మనిషికి. మనోజు ఎలాగా వెళ్తున్నాడు కదా ఇంటర్వ్యూలకి వెళ్ళేది రోహిణి వాళ్ళ పార్లర్ ఉండే సైడే ఇంటర్వ్యూకి వెళ్ళి తిరిగి వస్తూ వస్తూ రోహిణి పార్లర్ వంక చూస్తాడు. చూసేసరికి ఇదేంటి క్వీన్స్ పార్లర్ అనుంది, రోహిణి పేరు మార్చిందా, ఒక్క మాట కూడా చెప్పలేదు, ప్రభావతి పార్లర్ అంటే ఓల్డ్ ఫ్యాషన్గా ఉంటుందని చెప్పి ఎలా చేసుంటుంది అని చెప్పి అనుకుంటూనే ఇంకా మనోజు గబగబా లోపలికి వచ్చి రోహిణి మేడం ఉన్నారా అని చెప్పాను కానీ ఉన్నారు సార్ అని చెప్పనేసరికి సరే అని గబగబా లోపలికి వెళ్ళిపోతాడు. సార్ సార్ లోపలికి వెళ్ళకూడదు అనగాని నేను వెళ్ళకూడదా, రోహిణి వాళ్ళ హస్బెండ్ని అని చెప్పాను కానీ ఎవరైనా సార్ వెళ్ళకూడదు అని చెప్పనేసరికి ఇంకా అప్పుడే మనోజ్ కాస్త రోహిణి రోహిణి అని పిలుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఇప్పుడు గనక మేడం వస్తే రోహిణి మేడం పరిస్థితి ఏంటో అని అనుకుంటూ ఉండగానే వెంటనే వచ్చేస్తుంది మేడం. వచ్చేసేసరికి అయ్య బాబోయ్ రోహిణి మేడం దొరికిపోయింది, ఇప్పుడు మేడం నుంచి రోహిణి మేడంని ఎవ్వరూ తప్పించలేరు అనుకుంటూ ఏంటి కంగారు పడుతున్నావు అనగాని ఏమీ లేదు మేడం అనగానే రోహిణి ఉందా అని చెప్పనేసరికి ఉన్నారు మేడం అని చెప్పాను కానీ నేను వెళ్ళి పిలుచుకొస్తాను మేడం అనగాని నువ్వెందుకు ఇక్కడే ఉండు, ఎవరూ లోపలికి రాకుండా చూసుకో, నేనే వెళ్ళి రోహిణితో మాట్లాడతాను అని చెప్పి ఇంకా మేడం కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. మనోజు రోహిణితో మాట్లాడుతుంటాడు. వెళ్ళిపో మనోజ్, ఇంటి దగ్గర మాట్లాడుకుందాం, అసలు నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి అంటూ ఉండగానే ఈలోపు వచ్చేస్తుంది మేడం. రోహిణి అంటూ గట్టిగా పిలవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మేడం అది అని చెప్పాను కానీ ఎవరు ఈవిడ ఇంత గట్టిగా అరుస్తున్నారు, ఏంటి మేనేజ్ లేదా, తను ఈ పార్లర్ ఓనరు, ఆ విషయం మర్చిపోయారా ఏంటి అలా అరుస్తున్నారు అని కానీ ఏంటి పార్లర్ ఓనరా, ఎవరు చెప్పారు, ఇంతకీ నువ్వెవరు లోపలికొచ్చి మాట్లాడుతున్నావు, ఇది లేడీస్ బ్యూటీ పార్లర్ అన్న విషయం నీకు తెలీదా, జెంట్స్వి లోపలికి సరాసరి వచ్చేసావు, ఎవరు రోహిణి అని చెప్పాను కానీ మా హస్బెండ్ మేడం అనగాని ఓహో మీ హస్బెండ్ ముందు ఇంకా ఈ పార్లర్ నీదే అన్నట్టుగా చెప్తున్నావా ఏంటి, చూడండి మీ పేరేంటో నాకు తెలియదు కానీ ఈ పార్లర్ రోహిణి అమ్మేసి 3 నెలలు అయింది, అందుకే పేరు కూడా మార్చేశాము, రోహిణి పార్లర్ కాదు ఇది, ఈ పార్లర్ ఓనర్ని నేను, రోహిణి ఇందులో వర్కర్ మాత్రమే, ఈ రోజు నుంచి ఆ పని కూడా లేదు, రోహిణిని జాబ్లోంచి తీసేస్తున్నాను అనగానే మేడం ప్లీజ్ మేడం అనగానే అయిపోయింది రోహిణి, ఒక్క ఛాన్సు అన్నావు, ఒక్క ఛాన్సు కంప్లీట్ అయిపోయింది, మగోళ్ళు నీ కోసం లోపలి వరకు రాకూడదు అని చెప్పాను, అయినా వచ్చారు, ఇంకా నేనైతే టాలరేట్ చేయలేను, వెళ్ళిపో రోహిణి వెళ్ళిపో, నీకు సంబంధించినవన్నీ తీసుకుని వెళ్ళిపో అని చెప్పాను. కానీ మనోజ్ చేయి పట్టుకుని రోహిణి చాలా విసురుగా బయటికి వచ్చేస్తుంది. ఎందుకు మనోజ్ ఇక్కడికి వచ్చావు అనగానే రోహిణి పార్లర్ ఎప్పుడు అమ్మేశావు, అసలు పార్లర్ అమ్మేయవలసిన అవసరం నీకేంటి, ఎందుకు పార్లర్ అమ్మేశావు అని చెప్పాను కానీ నా కర్మకాలి అమ్మేశాను అని చెప్పి రోహిణి తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోహిణి పార్లర్ అమ్మేయడం ఏంటి, ఇప్పుడు కనుక ఈ విషయం మా అమ్మకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి అనుకుంటూ అని ఇంకా మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రోహిణికి సంబంధించినవి ఇక్కడ ఏమీ ఉండడానికి వీల్లేదు, తనవేమైనా ఉంటే వాళ్ళ ఇంటికి పంపించేసే అని చెప్పాను కానీ సరే మేడం అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న ఒక మనిషిని పిలిచి రోహిణి మేడంకి సంబంధించిన కిట్ అవి ఉంటాయి, అవి తీసుకువెళ్ళి మేడం వాళ్ళ ఇంట్లో ఇచ్చేసే, అలాగే శాలరీ కూడా ఇవ్వమని చెప్పారు, ఈ 20 రోజులకి వర్క్ చేసిన దానికి శాలరీ కూడా ఇచ్చేసే అని చెప్పి శాలరీ కూడా ఇచ్చేస్తుంది. ఇవి కాస్త తీసుకుని నేరుగా ఇంటికి బయలుదేరుతుంది. అప్పుడే రోహిణి తిరిగి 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 ఇంటికి వస్తుంది. ఇంటికొచ్చి అమ్మయ్యా అని ఇలా కూర్చునేసరికి, అమ్మ రోహిణి అప్పుడే వచ్చేసావా, పార్లర్లో అప్పుడే అయిపోయిందా అని కానీ, లేదత్తయ్య నీరసంగా ఉండి వచ్చేసాను అని చెప్పి రోహిణి చెప్తుంది. చెప్పేసరికి మేడం రోహిణి అని చెప్పి వస్తారు. వచ్చేసరికి నువ్వేంటి ఇక్కడ అని చెప్పాను కానీ, మేడం పంపించారు మేడం, మీకు సంబంధించిన కిట్టు ఇంకో మీ నెల జీతంలో 20 రోజులు వర్క్ చేశారు కదా, 20 రోజులకి మీ శాలరీ పంపించారు అని చెప్పాను. కానీ వర్క్ చేయడం ఏంటమ్మాయి, నా కోడలే ఆ పార్లర్ ఓనర్ కదా అని చెప్పాను. కానీ ఎవరు చెప్పారండి, ఆ పార్లర్ మా మేడం కొనుక్కుని 3 నెలలు అయ్యింది కదా, రోహిణి మేడం అక్కడ వర్క్ మాత్రమే చేస్తున్నారు, అది మేడం కోసం ఎక్కువ జెంట్స్ పార్లర్కి వస్తున్నారని చెప్పి మేడంకి జెంట్స్ పార్లర్కి రావడం అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే అది లేడీస్ బ్యూటీ పార్లర్ కాబట్టి జెంట్స్ రానివ్వరు, వస్తున్నారనే మేడంని జాబ్లోంచి పీకేశారు, అందుకే మేడంకి సంబంధించినవన్నీ ఇచ్చేసి శాలరీ కూడా ఇచ్చేయమని చెప్పి పంపించారు, ఇదిగోండి మేడం వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా, పార్లర్ నీది కదా, నువ్వే కదా 10 లక్షలు నా దగ్గరే ఇల్లు తాకట్టు పెట్టి మరీ పార్లర్ తీసుకున్నావు, మరి నీది కాదు అని ఆవిడ చెప్పడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది రోహిణి అని చెప్పాను. కానీ రోహిణి పార్లర్ అమ్మేసిందమ్మా అని చెప్పి మనోజ్ కాస్త చెప్తాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇంకా ఈ లోపు అందరూ కూడా వచ్చేస్తారు. ఏంటి రోహిణి పార్లర్ అమ్మేశావా, 3 నెలలయిందా, ఇప్పటి వరకు చెప్పకపోవడం ఏంటి రోహిణి, ఏదో ఒకటి చెప్పాలి కదా అత్తయ్య గారికి, పైగా ఇల్లు తాకట్టు పెట్టి మరీ పార్లర్ పెట్టించారని రవి చెప్పాడు. ఆ పార్లర్ ఎలా అలా అమ్మేస్తావు, అత్తయ్య గారి పేరు మీద ఉన్న పార్లర్ కదా, మీనా పూల కొట్టుకి పేరు పెట్టారని తెగ బాధపడిపోయారు, పార్లర్కున్న పేరు కూడా పోయిందన్నమాట అని చెప్పి ఇంకా వెటకారంగా మాట్లాడుతుంది శృతి అయితే. ఇంకా రోహిణి తలదించుకుంటుంది. ప్రభావతి అయితే చెప్పు రోహిణి, పార్లర్ ఎందుకు అమ్మేశావు, పార్లర్ అమ్మేయవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ పార్లర్ పెట్టుకోవడానికి నీ పర్మిషన్ కావాలి కానీ పార్లర్ అమ్మేయడానికి నీ పర్మిషన్ ఎందుకు ప్రభా, నీ పర్మిషన్తో తనకి సంబంధం లేదు కదా, అందుకనే పార్లర్ అమ్మేసింది, ఇప్పుడు ఏం చేస్తావు, ఏం చేయగలవు, ఏమీ చేయలేవు కదా అని చెప్పనేసరికి అదేంటండి అలా మాట్లాడతారు, అంటే పార్లర్ అమ్మేసుకున్నా ఏం చేసుకున్నా నాకేం సంబంధం లేదా ఏంటి అని చెప్పాను. కానీ సంబంధం లేదనే కదా నీ కోడలు పార్లర్ అమ్మేసినా నీకు ఒక్క మాట కూడా చెప్పలేదు, నీకు సంబంధం ఉండుంటే నీకు చెప్పుండేది కదా, చెప్పకుండా ఎందుకుంది అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా ప్రభావతికి కోపం వచ్చి చెప్పు రోహిణి అంటూ మాట్లాడడంతో రోహిణి ఏం మాట్లాడదు. ప్రభావతి కాస్త రోహిణి చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా రోహిణి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. ఏంటత్తయ్య, అని చెప్పి ఇంకా చెయ్యి పట్టుకునేసరికి నా చెయ్యే పట్టుకుంటావా అంటూ ఇంకో చేత్తో ఇంకో చెంప మీద కొడుతుంది. ఒక్కసారిగా రోహిణికి ఏం చేయాలో అర్థం కాక సైలెంట్ అయిపోతుంది. పార్లర్ అమ్మేసిన విషయం చెప్పలేదు, అక్కడ జాబ్ చేస్తున్న విషయం చెప్పలేదు. ఈరోజు జాబ్ ఊడిపోయింది, ఏం చేస్తావు? నీ మొగుడికి జాబ్ లేదు, నీకు జాబ్ లేదు. నీ మొగుడు ఇంటర్వ్యూలకంటూ వెళ్తున్నాడు వస్తున్నాడు, వాడు మాత్రం జాబ్ సంపాదించడు. ఎక్కడ సంపాదించినా 2 వారాలకు మించి ఎక్కడ వర్క్ చేయడు. ఇంకా అలాంటి తప్పుడు వాడికి ఎందుకు జాబు, వాడు ఎందుకు ఇంకా ఉండడం అంటూ ప్రభావతి కాస్త రోహిణిని మనోజ్ని ఇద్దరిని కూడా తిట్టుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.